Amma pilupu channel కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 3వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? మీ జీవిత భాగస్వామి వల్ల మీకు ఊహకందని పరిస్థితి రాబోతుంది. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి చెందుతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టరు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ వృషభ రాశి వ్యక్తులకి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2025 సంవత్సరం మార్చి 3వ తేదీ సోమవారం యొక్క వృషభరాశి వారి దినఫలాలు మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే చూస్తారు. వృత్తి జీవితంలో అంటే వీరు ఏ పనైనా చేస్తున్నటువంటి కానీ, కుల వృత్తి కానీ, వ్యాపార వృత్తి కానీ, లేక ఉద్యోగాలు కానివ్వండి, ఈ విధంగా ఏ పనులు చేస్తున్న వారైనా సరే ఆ పనిలో మెరుగైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చక్కటి శుభవార్తని రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశాలు కూడా మీ వృత్తి జీవితంలో ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే మీరు చేసే వృత్తిలో పని ఒత్తిడి కూడా మీకు కాస్త తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ఆ పనిలో మీరు మెరుగైన ఫలితాలను అయితే సాధించబోతున్నారు. ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్, మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఊహకందని ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. తన వల్ల మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి గురించి వార్త మీకు తెలుస్తుంది. ఆందోళన కలిగించేటటువంటి అంశాలు కావచ్చు.
అయితే ఆ వార్త విన్న వెంటనే మీరు షాకు గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది కొంచెం మిమ్మల్ని ఆందోళన పెట్టేటటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఊహకందని ఒక న్యూస్ని మీ జీవిత భాగస్వామి మూలంగా మీరు వినబోతున్నారు. కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు జరుగుతాయి. ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. మీరు అనవసరంగా గొడవ తీవ్రతను పెంచుకోకుండా గొడవ తీవ్రతను తగ్గించుకునేలాగా చూసుకోండి. అప్పుడు మీరు ఎన్నో శుభ ఫలితాలను ఖచ్చితంగా వింటారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా మెరుగైన ఫలితాలు సాధించబోతున్నారు. ఇది వరకు మీరు ఏదైనా ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఖచ్చితంగా గుడ్ న్యూస్ కూడా మీరు ఈరోజు వినబోతున్నారు. కానీ బంధువుల్లో ఒకరితో మీకు గొడవ జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అనవసరంగా గొడవ తీవ్రతను పెంచకుండా తగ్గించుకునేలాగా ప్రయత్నం చేయండి. అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవడానికి ఏకపక్షీయ నిర్ణయాలు కాకుండా శ్రేయోభిలాషులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. అలా తీసుకుని మీరు ముందుకు వెళ్ళడమే మీరు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలను సాధిస్తారు. అలాగే వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలా ఆవుని దానం చేయడం ద్వారా ఒక అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు పాదరక్షలు అంటే చెప్పులు, గొడుగులు దానం చేయడం వలన కూడా శుభకరమైనటువంటి ఫలితాలు మీకు దక్కుతాయి. ప్రయాణికుల దాహాన్ని తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దీని తాలూకు పుణ్యఫలాన్ని మీరు పొందుతారు. ఆ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, 2025 సంవత్సరం మార్చి 3వ తేదీ సోమవారం యొక్క వృషభ రాశి వారి దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో, ఉండబోతున్నాయో, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిస్థితి రాబోతుంది, ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, ఈ పూర్తి అంశాలు మీరు తెలుసుకున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకోసారి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.